ఏం చేస్తున్నావు?
పరోటాలు.
పరోటాలు త్వరగా తీసుకురా, ఆకలవుతుంది.
సగమే అయ్యాయి.
సగమే అవడం ఏంటి?
ఏంటో మరి.
ఏంటో మరి అంటావేంటి, తొందరగా తీసుకురా. పట్టుకో. ఏంటిది?
పరోటాలు చేద్దామని మైదాపిండి ఉడికించాను. అదేంటో పరోటాలు అవలేదు కానీ ఇలా గరిట అతుక్కుపోయింది.
ఛా, మైదాపిండి ఉడికించేసావా?
మరి ఇలాగే తినేద్దామా?
ఇలా తింటే గెరిట్లాగా అతుకుపోతుంది నాలుక.
మరి ఇదేం చేద్దాం?
వెళ్ళి సినిమా పోస్టర్లు అంటించుకో. ఫోన్లే, ఈ పళ్ళలో తెచ్చావు, సంతోషం. అవును, వీటన్నిటికీ ఎంత అయింది?
76 రూపాయలైంది. 500 రూపాయలు నోటిస్తే చిల్లర లేదన్నాడు.
అంటే ఫ్రీగా ఇచ్చాడా?
కాదు, మీ ఫ్రెండ్ ఖాతాలో రాసుకుంటానన్నాడు.
ఏంటి?